Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన విస్తృత ప్రచారం చేస్తోంది. Janasena star campaigner Hyper Aadi నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. మామిడి కుదురు మండలం అప్పనపల్లి, పాసలపూడి, శ్రీరాంపేటలో జన సైనికులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. మామిడి కుదురు మండలంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయన్న హైపర్ ఆది ఆరోపించారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా తాగునీరు సమస్య ఉందని పి గన్నవరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ తెలిపారు.
పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం ప్రచారంలో భాగంగా అప్పనపల్లి, అదేవిధంగా పాసలపూడి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా కూడా త్రాగునీటి సమస్య అనేది ప్రధానంగా ఎదురవుతున్నది. మహిళలందరూ కలిసి త్రాగునీటి సమస్య గురించి చెప్తుంటే ప్రాణం వెలవెల్లాడిపోతుంది. ఎందుకనంటే టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి త్రాగునీరు వస్తుందని చాలా బాధపడుతున్నారు. ఈ ప్రభుత్వం త్రాగునీటి త్రాగునీటినే సప్లై చేయలేనటువంటి ప్రభుత్వం ఇంకా ప్రజలకు ఏం చేస్తుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. అంచేత ప్రభుత్వం మారాలి, కొత్త ప్రభుత్వం రావాలనే నినాదం ప్రజల్లోనే వచ్చింది. తప్పనిసరిగా కొత్త ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం రాగానే ఈ ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని తీరుస్తామని మీ మీడియా మిత్ర మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
టీడీపీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అలాగే బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి జన సైనికులతో కలిసి ఉత్సాహంగా పనిచేస్తూ అక్కడ అభ్యర్థిని గెలిపించడానికి, గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, అభివృద్ధి చేయాలనే ఆ ఉత్సాహంతో ఉన్న వ్యక్తి, అంతేగాని ఇలా అవినీతి చేయాలనే ఆలోచన లేని వ్యక్తి. అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే రేపొద్దున అసెంబ్లీలో ఆయన సమస్యల మీద పోరాటం చేయగలిగిన సమర్థుడు అనమాట. అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాలని అందరూ సిద్ధంగా ఉన్నారండి.